Hello friends, welcome to our channel. ఈ వీడియోలో అయితే నేను బేబీ టీథర్స్ గురించి చెప్పబోతున్నాను. అయితే నేను ముందు అమెజాన్ నుండి ఆర్డర్ చేసిన ఈ టీథర్ వీడియో అయితే మిస్ అయింది. నేను రెడ్ కలర్ అండ్ ఇంకా వేరే కలర్లో ఆర్డర్ చేశాను. షేప్స్ కూడా ఇవి కావు, అవైతే బేబీకి కంఫర్టబుల్గా ఉంటాయని చేశాను. కానీ వాళ్ళు ఇవి సెండ్ చేశారు. ఇవైతే బేబీకి అసలు కంఫర్టబుల్గా లేవు. వాళ్ళకి మౌత్లో పెట్టుకోవడము కష్టమే అండ్ బిగ్ సైజ్లో అనిపించింది, అస్సలు సెట్ అవ్వలేదు. కాకపోతే క్వాలిటీ అయితే ఓకే అనిపించింది. ఇక తర్వాత నేను మీషో నుండి అయితే వుడెన్ది ఆర్డర్ చేశాను టీథర్స్. ఇవైతే నీమ్ స్పెషల్గా ఉండేవి చేశాను. ఇవి కూడా ఓకే అనిపించింది, కానీ నాకెందుకో ఎంత వాష్ చేసినా ఏం చేసినా కూడా ఇది ఫ్రెండ్లీ అనిపించలేదు ఎందుకో. కాకపోతే నా బేబీకి వన్ ఆర్ టూ కంఫర్టబుల్గా ఉన్నాయి. ఇందులో మొత్తం ఫోర్ వచ్చాయి. ఆ ఫోర్లో ఒక టూ తను యూజ్ చేశాడు, రిమైనింగ్ అయితే యూజ్ చేయలేదు. ఇంక ఇవి కూడా నాకు అంత సెట్ అనిపించలేదు, ఎందుకంటే నోట్లో పెట్టుకునేటప్పుడు ఆ ప్రాసెస్లో వాళ్ళు ఫేస్కి కొట్టుకోవడం అలా చేశారన్నమాట. అందుకని చెప్పి నాకు అది కూడా అంత కంఫర్టబుల్ అనిపించలేదు వుడెన్వి కూడా. మేబీ వుడెన్లో ఇంకేమైనా బెటర్ ఉంటాయేమో. ఇవి కూడా నాకు నచ్చలేదు. కానీ దీనివల్ల ఎటువంటి హామ్ అయితే లేదు బేబీస్కి, జస్ట్ కంఫర్టబుల్ అవి అలాంటివే కానీ తప్పితే రిమైనింగ్ అయితే ఏమీ ప్రాబ్లం లేదు. ఇంకా వుడెన్ కాబట్టి కొంచెం ఆ వుడ్ స్మెల్ అయితే వస్తుంది కదా, అది మనం హాట్ వాటర్లో చేయాలి. ఇంకా వేరే మెథడ్స్లో కూడా క్లీనింగ్ చేసుకొని యూస్ చేయాలి. ఇవి వెంటనే యూస్ చేయకూడదు. వాష్ చేసిన తర్వాత మనం ఎండలో కన్ఫర్మ్గా డ్రై చేయాలి. ఒక రోజంతా డ్రై చేసిన తర్వాతనే బేబీకి ఇవ్వాలి. అప్పుడే స్మెల్ అనేది పోతుంది, అప్పుడే ఇది ఫ్రెండ్లీ ఉంటుంది, లేదంటే మాత్రం ప్రాబ్లం అవుతుంది. ఇక లాస్ట్ అండ్ ఫైనల్గా నేను లవ్లాప్ వాళ్ళ బ్రాండ్ నుండి మనకి టీతర్ కమ్ పసిఫర్ ఉంటాయి కదా, ఆ టైప్లో చేశాను. ఎందుకంటే నా బేబీకి టీతింగ్ అనేది చాలా ఎక్కువ ఉంది, చాలా సఫర్ అవుతున్నాడు. ఈ టీథర్స్ పెట్టుకోవడానికి రావట్లేదు, పెట్టుకున్న తనకి కంఫర్టబుల్ లేక మా చేతులు కానీ లేదంటే ఇప్పుడు మేము ఎత్తుకున్నప్పుడు డ్రెస్సెస్ కానీ అలా పెట్టుకోవడానికి తెగ ట్రై చేస్తూ ఉన్నాడనమాట. సో ఇదైతే బాగుంటుందని నేను చూశాను, రివ్యూస్ అక్కడ ఇక్కడ చూసిన తర్వాత నాకు ఇది సెట్ అవుతుంది అనిపించింది. ఇది నేను ఆర్డర్ చేశాను, సెట్ ఆఫ్ టూ. ఇవి ఓకే అనిపించింది. ఇవి కూడా సిలికానే. ఇవేంటంటే కొంచెం మన ఫింగర్స్ టైప్లో ఉన్నాయి, గట్టిగా ఉండడం వల్ల బేబీకి అయితే నచ్చింది. తను బాగానే కంఫర్టబుల్గా ఫీల్ అయ్యాడు వీటితో. ఇది బేబీ ఫింగర్కి పెట్టుకొని మౌత్లో పెట్టుకోవచ్చు. ఇచ్చిన వెంటనే తనకి రాకపోయినా తర్వాత తను నేర్చుకున్న తర్వాత కంఫర్టబుల్గా యూస్ చేసుకున్నాడు. ఇదేంటంటే కొంచెం మన ఫింగర్ వాళ్ళు తీసుకుంటే కొరికితే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. దానివల్ల తను కొంచెం కంఫర్టబుల్గా ఫీల్ అయ్యాడు. అండ్ స్ట్రాంగ్గా ఉంది సిలికాన్ కూడా, క్వాలిటీ వైజ్ కూడా చాలా బాగుంది. అండ్ ఇది పసిఫర్ లాగా యూజ్ అవుతుంది. కాకపోతే కొంచెం చిన్న ప్రాబ్లం ఏముందంటే ఇది పసిఫర్ టైప్లో ఉంది అంటే మనం మిల్క్ బాటిల్ సక్ చేస్తున్న ఫీలింగ్ వస్తుంది కాబట్టి మిల్క్ బాటిల్ ఏమో అనుకొని ముందు మిల్క్ వస్తుందేమో అనుకొని సక్ చేయడం చేశాడు. అది తప్పితే మిగతాదంతా బాగుంది.
ఫ్రెండ్స్, ఈ ప్రోడక్ట్ లింక్స్ అయితే మీకు డిస్క్రిప్షన్లో ఉంటాయి. మీరు కావాలంటే అక్కడ నుండి చెక్అవుట్ చేయండి. ఇంకా ఇన్ఫర్మేషన్ కాకుండా ప్రోడక్ట్ సంబంధించి మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలి అంటే కామెంట్ చేయండి, నేను ఆన్సర్ ఇస్తాను. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని చెప్పడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching this video. Video నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇంకొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.